11వ డివిజన్ కార్పొరేటర్గా గత 5 సంవత్సరాలు మీరంతా ఆదరాభిమానంగా నన్ను ఎన్నుకొని, మీరందరి ఆశీర్వాదం తీసుకొని, మీరందరికీ ఎల్లవేళ నేను సేవ చేసుకుంటూ ఇదే భాగ్యంగా గడుపుకుంటూ మీ అందరి మన్ననలు పొంది నిరంతరం ఎలాంటి కుల మత భేదాలకు అతీతం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలుపుకుంటూ ఏకదాటిగా మన కాలనీ అభివృద్ధి చేసుకోవడం జరిగినది. మరి ఈరోజు మరి మొన్న 26 తారీఖు వరకు 5 సంవత్సరాలు పదవి విరమణ, పదవి పూర్తయిన సందర్భంగా మరి ఈరోజు అన్న మేము వస్తాం, మేము వస్తాం, ఖచ్చితంగా సన్మానం చేయాలి, మీకు 5 సంవత్సరాలు పూర్తయింది పదవి చేసి. నేను 5 సంవత్సరాలు కాదు, నేను 60 కాదు, నా శాయశక్తుల నా వయసున్న రోజులు కూడా నేను ప్రజాసేవ చేస్తా. కనీసం నాకు పదవులు కావాలి, లేకపోతే ఇది రావాలి అది రావాలని కాదు. నేను గతంలో కూడా 2009లో ఇక్కడికి వచ్చిన, 2012 నుంచి 10 నుంచి నిరంతరంగా నా వంతు శాయశక్తి ఎవరికి ఎలాంటి ఉన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండుకుంటూ సహకారం చేసుకుంటూ వస్తున్నా. మరి ఈరోజు నాకు సన్మానానికి మీరంతా పెద్దలు, అమ్మలకు, అక్కలకు, నా చిన్నలకు, పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీరు ఇక్కడికి వచ్చిరంటే మన కుటుంబంలో ఏదో ఫంక్షన్ అవుతున్నట్టు అనిపించింది, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక గొడుగు కింద మనం ఎక్కడ అయినా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మన దగ్గర లేవు అలాంటి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఒకరికొకరికి రాత్రి వచ్చినా పొద్దున వచ్చినా అన్నా నేనున్నా అనుకుంటా ఒకరికొకరికి ఆదరాభావంగా ఉన్నాం. మరి ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మనకు కొన్ని డ్రైనేజీలు కూడా గతంలో డ్రైనేజీ పొల్లుతుండేది, రోడ్డు మీదనే పోతుండేది. అలాంటి డ్రైనేజీలు చేసుకోవడం జరిగింది, కొన్ని రోడ్లు చేసుకోవడం జరిగినది. స్ట్రీట్ లైట్స్ కూడా అప్పుడు 3 పోల్లకు 2 పోల్లకు ఒకటి ఉండేది. మన వార్డులో ప్రతి ఒక్క పోలుకు లైట్ అయిపోయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులున్నా కూడా పారిశుద్ధ్యం గతంలో వారానికి ఒక రోజు వచ్చేది మనకు, వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా చక్కగా తెలియపోయేది. మరి మన కార్పొరేషన్ ఏర్పడి మమ్మల్ని ఎన్నుకున్నాక మన మెయిన్ పారిశుద్ధ్యమే. మన పారిశుద్ధ్యం నీట్గా ఉంటేనే మన ఇంట్లో మన అన్ని నీట్గా ఉంటేనే మనం నీట్గా ఉంటాం. పారిశుద్ధ్యం క్లీనింగ్ లేకుంటే మరి విజృంభి కలరనే కానీ, దోమల వ్యాధి కానీ, డెంగ్యూ లాంటి ఇలాంటివన్నీ విజృంభిస్తుండేది. మరి దాన్ని అనుగుణంగా తీసుకొని పారిశుద్ధ్యం కూడా మన కార్పొరేషన్ లెవెల్లో కూడా వార్డుకు సరిపోని మంది ఉండాలని ఏపిచ్చి డైలీ క్లీనింగ్ కూడా మనం 2-3 రోడ్లు ఓపెనింగ్ కూడా పెట్టుకున్నాం. దానికి కూడా బడ్జెట్ వస్తుందా అనుకున్నాం, కానీ లాస్ట్ మూమెంట్లో మన కార్పొరేషన్కు ట్యాక్స్ రూపంగా 40 కోట్ల బడ్జెట్ వచ్చింది. మనకి ఇప్పుడు అశోక్ నగర్ రోడే కానీ, పక్క రోడే కానీ, మళ్ళీ ముందు రోడే కానీ అన్నీ దాదాపుగా తీర్మానం చేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా అన్నీ వేసుకుంటాము. నిరంతరంగా ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా కరెంటు ప్రాబ్లం, నీళ్ళ ప్రాబ్లం కూడా ఇప్పుడే చెప్పిండన్న. గతంలో కూడా మరి సబ్ లైన్ ఉండేది, 6 ఇంచుల లైన్లే ఉండేది, మనం 8 ఇంచు డయా వేసుకొని కూడా కాలనీకి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరిగినది. మరి మన కాలనీ కూడా డైరెక్ట్ సంపు ట్యాంక్ నుంచే కనెక్షన్ ఉంది కాబట్టి వాటర్ ప్రెషర్ వస్తున్నది. మరి ఇంకొక్కటే ఉండే మన ఆశ, ఈ ట్యాక్సీలు ఒక్కటి పెరిగి ఉండే అదొక్కటి ఏ రకంగా నాకు కొద్దిగా తగ్గితే బాగుంటుందని కూడా మన కౌన్సిల్ తీర్మానంలో కూడా కొట్లాడి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. పదవులు శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతం కాదు. మన ఒకే కుటుంబంగా ఉండి ఇప్పుడు పార్టీలు వేరున్నా, కులాలు వేరున్నా, మతాలు వేరున్నా, చిన్న పెద్ద తేడా ఉన్నా కూడా మనందరం ఒకే కుటుంబంగా ఉన్నాం. ఒకరికొకరికి చిన్న పెద్ద మాట్లాడుకుంటూ మరి నిరంతరంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా, ఇప్పుడు ఈ మధ్యన కూడా కొందరికి కరోనాలో కూడా చాలా చూసిర్రు. ఒక 1000 మందికి కూడా నేను కిట్స్ పంచడం జరిగింది, గోళీలు ఇవ్వడం జరిగింది, రెడీమిక్స్ ఇంజక్షన్లు ఇవ్వడం జరిగింది. అట్లే అనుకుంటే ఎవరికైనా నిరంతరంగా రాత్రి 11 గంటలకు ఇదే మన మహేష్ వాళ్ళ ఇంట్లో కరోనా వచ్చిన మూమెంట్లో అన్న 12 గంటలైంది నా ఇంట్లో ఇబ్బంది ఉందన్న, డేంజర్ ఉందని గజగజ వణుకుతుండే అబ్బాయి ఇంటికి పోయి ఓదార్చి భుజం తట్టి చిల్డ్రన్స్ హాస్పిటల్ తీసుకుపోయి.